మిథున రాశిలో మీరు జన్మించారా? మిథున రాశిలో జన్మించినటువంటి వారికి 6 సంవత్సరాల రాజయోగం అని మీకు తెలుసా? ఒకసారి వినండి. మిథున రాశి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీరు వినకున్నా పర్వాలేదు, మీ గ్రూప్లోనైనా పెట్టండి. ఎవరైనా పాపం మిథున రాశి వాళ్ళు ఉంటే బాగుపడతారు. ఆ బాగుపడిన తర్వాతనైనా మీరు నేను చెప్పేది వినండి. ఒకటి, నేను చెప్పినట్టయినా మీరు చేయండి. నేను చెప్పినట్టు మీరు చేయకపోతే ఈ విషయాన్ని గ్రూప్లోనైనా షేర్ చేయండి, వాళ్ళైనా బాగుపడతారు. ఎందుకంటే ఒకరు చెప్పిన విషయం ఒకరికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, అది మన కర్మ. 100 మందిని 100 రూపాయలు అడిగాను, 100 మందిని అడిగారు అనుకోండి, 100 మందిలో అందరు ఇవ్వనంటారు, దానిలో ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఉంటారు ఖచ్చితంగా. ఆ 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, తీసుకునే వాళ్ళు ఉంటారు. అలాగా మన జీవితంలో అదృష్టం అనేది కూడా ఎటు నుంచి, ఎవరి నుంచి, ఎవరికి ఎలా వస్తుందో ఎవరు చెప్పలేరండి. అదృష్టం అనేది ఒక్కసారి మనం ఆ అదృష్టాన్ని పొందగలిగితే ఇక జీవితకాలం మనకు డబ్బుకు సంపాదనకు లోటు ఉండదండి. సంపాదిస్తూనే ఉంటాం, కోట్లు, లక్షలు, కోట్ల రూపాయలు సంపాదిస్తూనే ఉంటాం. అసలు అయ్యా వద్దు నాయనా డబ్బు నాకు వద్దు, ఇక చాలు లైఫ్ అంటే కూడా లేదు, నేను ఖాళీగా ఉంచదు, డబ్బు ఇంకా పెంచుతూనే ఉంటుంది, నీ ఆస్తిపాస్తులు పెంచుతూనే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి డబ్బును సంపాదించే మార్గం, మనకు అదృష్టాన్ని తీసుకొచ్చే మార్గాన్ని మనం ఒక్కసారి వెతకగలిగితే ఇక మనకు లైఫ్ లాంగ్ తిరుగుండదండి. ఇప్పుడు మిథున రాశి వారికి మంచి టైం స్టార్ట్ అయింది. గురువు తన జన్మరాశిలో ఉన్నాడు. ఇదొక్కటి శుభ సూచిక అండి. మీరు ఇప్పటి నుండి 6 సంవత్సరాలు ఏకధాటిగా ఎదగవచ్చు. మీరు ప్రపంచంలో మిథున రాశి వారు ఎక్కడున్నా ఒక్కసారి నన్ను ఫోన్ లైన్లో కానీ లేదంటే డైరెక్ట్గా కానీ కలిసే ప్రయత్నం చేయండి.